ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. శ్రీకరి నూట ఏ ఇరవై ఏడో నామం. శ్రీకరి సర్వ సంపదలను సర్వ శుభములను భక్తులకు ప్రసాదించే శ్రీమాత శ్రీకరి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను కలుగజేయునది. సాధ్వి సాధు లక్షణము గల మహాపతివ్రత, అనన్య సామాన్యమైన పాతివ్రత్యము గల జగన్మాత. ఎన్ని జన్మలెత్తినా శివునే భర్తగా పొందినది, గరళకంఠుని పతిగా పొందినది. కాబట్టి ఆమె పతివ్రత. తన ప్రవర్తన చేత ఇతరులను ఆహ్లాదపరిచి ఆనందపరిచే లక్షణాన్ని సాధు లక్షణము అంటారు. స్త్రీలలోని ఈ సాధు లక్షణాన్ని అమ్మవారి లక్షణముగా గుర్తించాలి. శరత్చంద్ర నిభానన, శరత్ పూర్ణిమ చంద్రుణ్ణే ముఖముగా కలిగినది. శరత్కాలమందు వెన్నెల చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే జగజ్జనని సృష్టి స్థితి లయలు అనే సర్వ జగత్తు భారం అంతా తనే భరిస్తూ ఉంటుంది. అయినా ఆమె శరత్కాల వెన్నెలలాగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత ప్రతిబింబమే ఆమె ముఖార విందం. మనస్సు అనే చంద్రుని ద్వారా మనలో వచ్చే భావాలు ముఖంలో వ్యక్తమవుతాయి. అందువలననే ముఖాన్ని చంద్రునితో పోలుస్తారు. శాతోదరి సన్నని నడుము గలది, సన్నని ఉదరము గల శుభలక్షణము కలిగిన స్త్రీమూర్తి, హిమవంతుని గారాల పట్టి ఆ జగన్మాత. అందుచేత ఆమె శాతోదరి. ఉత్తమ సాముద్రిక లక్షణము నడుము సన్నగా ఉండటము సదాచార సంపన్నత ఉత్తమ గృహిణి లక్షణము. శాంతిమతి శాంతియుతమైన మనసు కలది. భక్తులు తెలిసి తెలియక చేసే తప్పులను తన శాంత స్వభావంతో క్షమిస్తూ నిరంతరము శాంత స్వభావానికి మారుపేరుగా ఉండే ఆ తల్లి శాంతిమతి. మనకు మనశ్శాంతి ఉంటే ఆ అమ్మవారి కళగా గుర్తించాలి. నిరాధార, తనకంటూ ఏ ఆధారము అవసరము లేని ఆ తల్లి సర్వ ప్రపంచానికి తానే ఆధారభూతమై ఉన్నది. నిరాధార పూజలో జ్ఞాన ధ్యానాదులే ముఖ్యం. నిరంజన, మాయా సంబంధమైన అజ్ఞానపు పొరలేని దృష్టి గలది. అంజనము అంటే పొర, పక్షపాత దృష్టి, అజ్ఞాన దృష్టి, లోకభూయిష్ట దృష్టి. ఇలాంటి దృష్టులు మలినత్వం లేని అమ్మవారు నిరంజన. నిర్లేప, సంగం లేనిది, కర్మబంధములు అంటనిది. భక్తులకు మాయ అంటకుండా భవబంధముల నుంచి తొలగించు ఆ తల్లి మాయాలేపనం లేని నిర్లేప. అన్ని రకాల పదార్థాలు ఆకాశంలో ఉంటాయి, అయినా ఆకాశానికి ఏమీ అంటవు. అలాగే కర్మబంధాలు గాని అవి అంట అంటడము కానీ లేనిది అమ్మవారు. నిర్మల, స్వచ్ఛమైన ప్రకాశము కలిగిన తల్లి. అవగాహన పెరిగే కొద్దీ సృష్టిలో అవగుణాలు మలినాలు లేవని, అవి అన్నీ మనము కల్పించుకుంటే సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారిపై సమన్వయము చేసుకుంటే తెలుసుకునే స్థితి వస్తుంది. ఆ స్థితి వచ్చినప్పుడు అవగాహన కుదిరి ఆనందం కలుగుతుంది. నిత్యా, నిత్య సత్యస్వరూపిణి. దేశకాలాలకు అతీతంగా ఆమె నిత్య, ఏ మార్పులు లేని జగజ్జనని. శుక్లపక్ష దశమి నాటి తిథి దేవత పేరు నిత్య నిరాకార. ఆమెకు రూపం లేదు, సర్వత్రా నిండి ఉన్నది. అన్ని ఆకారాలలోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేక ఆకారానికి పరిమితము కానిది. మట్టితో చేసే పాత్రలకు ఆకారం ఉంటుంది గాని మట్టికి ఆకారం ఉండదు కదా. నిరాకుల, ఆమెకు ఏ కులమూ లేదు. చిరాకు పడటము, చెదిరిపోవటం ఇలాంటి వ్యాకుల భావాలు, భావ వికారాలు లేనిది అమ్మవారు.
నిర్గుణ, ఏ గుణములు లేనిది, అంటనిది, సర్వగుణములకు సర్వలక్షణాలకు అతీతురాలు. ఏ వికారాలకు కలత చెందక స్థిరమైన చిత్తస్వరూపిణి ఆమె నిర్గుణ. లక్షణాలు, విషయాలు, భావాలు, నిర్ణయాలు, వృత్తులు, ఆగ్రహ అనుగ్రహాలు ఇవి అన్నీ గుణాల కోవలోకే వస్తాయి. అమ్మవారికి ఈ గుణాలు ఏవి ఉండవు. నిష్కళ, విభాగములు లేనిది. నిర్గుణోపాసకులకు సాక్షాత్కరించే ఆ తల్లి నిష్కళ. శాంత, ఏ విధమైన ఒడిదుడుకులు తొర్రుపాటు లేనిది. శాంతమైన స్థితి, శాంత స్వరూపము ఆ తల్లిది. భక్తుల మనస్సులో శాంతి తరంగాలను రేపి.